ఒకసారి మీరు చూసినట్టయితే మహేశ్వరం ఇది అప్పుడు జనరల్. సో ఇక్కడ మనము బీఆర్ఎస్ పార్టీ నుంచి తీగల అనితా హరినాథ్ రెడ్డి గారు ఇక్కడ గెలవడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు ఆవిడ బీఆర్ఎస్ లో గెలిచారు, కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు ఆమె పార్టీ మారడం కూడా జరిగింది. సో ఇక్కడ మనం కంపేర్ చేసుకున్నట్టయితే టీఆర్ఎస్ పార్టీ నుంచి అనితా హరినాథ్ రెడ్డి గారు పద్నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది ఓట్ల ఆధిక్యంలో ఆమె అయితే ఎలక్టెడ్ అవ్వడం జరిగింది మహేశ్వరం మండలం నుంచి. ఆ తర్వాత సెకండ్ ప్లేస్ లో ఇక్కడ మీరు చూసినట్టయితే బీజేపీ అభ్యర్థి మిద్దె సుదర్శన్ రెడ్డి గారు పదకొండు వేల నాలుగు వందల తొంభై ఓట్లు అయితే ఆయనకి రావడం జరిగింది. ఆయన అనితారెడ్డి పైన ఓడిపోవడం కూడా జరిగింది. తర్వాత మూడో స్థానానికి ఇక్కడ ఐఎన్సీ కాంగ్రెస్ ఇక్కడ మూడో స్థానానికి పరిమితం కావడం జరిగింది. కేవలం నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఐదు ఓట్లతోటి ఇక్కడ మూడో స్థానానికి అయితే పరిమితం అయ్యారు. ఆయన కూడా శాలిని హేమందర్ రెడ్డి గారు. సో ఈ శాలిని హేమందర్ రెడ్డి గారు ప్రస్తుతం అయితే మనకు పోటీలో లేనట్టుగా కూడా తెలుస్తోంది. ఆయన గతంలో తుగ్గుడ సర్పంచ్ గా కూడా పనిచేసిన వారు. సో ఇప్పుడు తీగల హరిత అనితా హరినాథ్ రెడ్డి గారు జిల్లా పరిషత్ చైర్ మెంబర్ గా కూడా గతంలో ఎక్స్ జిల్లా పరిషత్ చైర్ మెంబర్ ఆవిడ. సో ఇప్పుడు మనము తెలుసుకోవాల్సింది ఏంటి అంటే మనం ఏదైతే తీసుకున్నాం Maheshwaram మండలానికి సంబంధించిన జెడ్పీ రిపోర్ట్ లో మన సర్వేలో పార్టిసిపేట్ అయిన ఓటర్స్ శాంపిల్స్ మనం తీసుకున్నప్పుడు వాటికి వచ్చిన పర్సంటేజెస్ ఎలా ఉన్నాయి అంటే మీరు జెండర్ డిస్ట్రిబ్యూషన్ లో చూసుకున్నట్టయితే క్లియర్ కట్ గా మీకు ఇక్కడ జెండర్ డిస్ట్రిబ్యూషన్ లో మేము ఇచ్చిన చార్ట్ లో మీకు పర్సంటేజెస్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఆ తర్వాత కూడా ఒకసారి మీరు చూసినట్టయితే తర్వాత కేటగిరీ డిస్ట్రిబ్యూషన్ అంటే B C, S C, S T, O C, minority and Christian వీళ్ళంతా కూడా ఎవరైతే మన సర్వేలో పార్టిసిపేట్ అయ్యారో వాళ్ళ శాంపిల్స్ కూడా మనం ఇక్కడ పర్సంటేజ్ వైజ్ గా కూడా మనం ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. దాని